ఢిల్లీ బాంబు పేలుళ్ల నేపథ్యంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు రైల్వే స్టేషన్లో బాంబ్ డాగ్ స్క్వాడ్ టీంలు విస్తృత తనిఖీలు చేపట్టారు. పార్సిల్ ఆఫీస్, స్టేషన్ పరిసరాలను, ప్లాట్ఫామ్లను క్షుణ్ణంగా పరిశీలించారు. రైల్వే స్టేషన్లో ప్రయాణికుల లగేజీలను పరిశీలించారు. ఈ సందర్భంగా గూడూరు 1వ పట్టణ ఇన్ఛార్జ్ సిఐ శ్రీనివాస్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు బస్టాండ్లు, రైల్వే స్టేషన్ ముఖ్యమైన ప్రదేశాల్లో తనిఖీలు చేపట్టడం జరిగిందని అన్నారు. ప్రజలు అనుమానిత వ్యక్తులు సంచారాన్ని టోల్ ఫ్రీ నెంబర్ 112కు సమాచారం ఇవ్వాలని సూచించారు. ఇంకా తనిఖీలు కొనసాగుతున్నాయి.
మరికొద్ది సేపట్లో 1వ నెంబరు ప్లాట్ఫామ్లకు రానున్నది. గాడి సంఖ్య 2
అందరికీ నమస్కారం. ఈరోజు గూడూరు టౌన్ నందు తిరుపతి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారంగా మరియు మా గూడూరు డిఎస్పీ మేడం గారి యొక్క సూచనలతో ఈరోజు గూడూరు టౌన్లో ఉన్నటువంటి ముఖ్యమైన ప్రదేశాల్లో అనగా railway station, bus stand, parcel office మరియు అనుమానాస్పద ప్రదేశాల్లో ఈ తిరుపతి జిల్లా నుంచి వచ్చినటువంటి ఈ BD team, bomb checking squad, అదేవిధంగా డాగ్ స్క్వాడ్తో చెకింగ్ చేయడం జరిగింది. మనకి ఢిల్లీలో జరిగినటువంటి పేలుళ్ళ నేపథ్యంలో మా యొక్క ఉన్నత అధికారుల యొక్క ఆదేశాల ప్రకారంగా చేయడం జరిగింది. ఇది నిన్న నుంచి కూడా మేము కంటిన్యూగా చేస్తూ ఉన్నాము. ఈరోజు కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నాము. ఇంకా మరీ ముఖ్యంగా రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు, పార్సల్ ఆఫీసు అనుమానాస్పద ప్రదేశాల్లో చేయడం జరుగుతుంది. ఇదే విధంగా కంటిన్యూ కూడా జరుగుతూ ఉంటుంది. ఏదైనా అనుమానాస్పద సమాచార వ్యక్తులు కానీ సమాచారం ఉన్న యెడల పబ్లిక్ 112కి సమాచారం.